నిష్పక్షపాతమైన వార్తల కొరకు A P top news channel subscribe చేసుకోండి.
ఆలమూరు మండల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన ఆలమూరు ఎస్సై శ్రీను నాయక్. ఈ సందర్భంగా ఎస్సై శ్రీను నాయక్ మాట్లాడుతూ ప్రజలందరూ నూతన సంవత్సర వేడుకలు ప్రశాంతంగా జరుపుకోవాలని కోరారు. తాగి డ్రైవ్ చేయడం, త్రిబుల్ డ్రైవ్ చేయడం, రోడ్లపై ఇతరులకు ఇబ్బందులు కలిగేలా ప్రవర్తించినా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. ఎవరైనా సరే హద్దులు దాటి అతిక్రమిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఆలమూరు మండల ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ కూడా ఎవరికి వాళ్ళు కుటుంబ సభ్యులతో వాళ్ళు ఎవరింట్లో వాళ్ళే కేక్ కట్ చేసుకొని హెల్దీ వాతావరణంలో ఈ నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలి. అంతగా అలా కాకుండా రోడ్డు మీదకి వచ్చి కేకులు కట్ చేయడాలు కానీ, అల్లరి చిల్లరగా తిరగడాలు కానీ, బండి మీద త్రిబుల్ రైడింగు తాగేసి బండి నడపడాలు కానీ, అలాగే ప్రజా జీవన సా ట్రాఫిక్ ఇబ్బంది కలిగించడం కానీ, ప్రజలకి అసౌకర్యం కల్పించడం కానీ చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే రాత్రి కూడా నైట్ టైం కూడా రోడ్డు మీద డ్రంక్ అండ్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. తాగి బండి నడిపినట్లయితే అటువంటి వాళ్ళపై డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించి పట్టుకొని బండి సీజ్ చేసి వాళ్ళపై కేసు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా దయచేసి ఈ నూతన సంవత్సరాలను దృష్టిలో పెట్టుకొని కొత్త లక్ష్యాలతో మంచి లక్ష్యాలు ఏర్పరచుకొని మంచి ఉద్దేశంతో ముందుకు వెళ్ళాలని ఆశయం పెట్టుకొని వెళ్తారని చెప్పి కోరుకుంటూ, ఎటువంటి అల్లరి పాల్పడకుండా, ఎటువంటి ప్రజలకి అసౌకర్యం కల్పించకుండా మన కొత్త సంవత్సరంలో ఎదుటి వాళ్ళకి ఉపయోగపడే పనులు చేయాలి తప్ప ఇబ్బంది కలిగించే పనులు చేయకూడదనే లక్ష్యం పెట్టుకోండి. ఎవరికి వాళ్ళు తల్లిదండ్రులతో, ఇంట్లో కుటుంబ సభ్యులతోనే ప్రశాంతంగా ఈ కార్యక్రమం జరుపుకుంటారని చెప్పి కోరుకుంటూ, మరొకసారి అందరికీ ఎవరైనా సరే ఈ జూబలు కానీ, రోడ్డు మీద అల్లరి చిల్లర తిరగడం కానీ, త్రిబుల్ రైడింగ్ కానీ, కేకులు కానీ వేస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకొని అందరూ కూడా ప్రశాంతంగా ఉంటారని చెప్పి కోరుకుంటూ మరొకసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.